అందరికీ మేమైతే అమలాపురం వెళ్ళామండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి చెట్టు క్యాన్సర్కి సంబంధించినటువంటి మెడిసిన్ సెట్ అంటండి ఇది. దీని పేరు లక్ష్మణ్ రేఖ అని చెప్తున్నారు. ఇది దాదాపుగా ఒక కిలో వచ్చి సుమారు 1500 2000 రూపాయలు ఉంటుందంటండి ఒక కాయ వచ్చి. అంటే ఈ సైజు వరకు కూడా కాయ వస్తుందని రైతు చెప్తున్నారు. ఇది చాలా విలువైన చెట్టు అండి ఇది. ఇది మేము ఇప్పుడు అమలాపురం నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళామండి. అక్కడ సన్నవిల్లి అనే గ్రామంలో ఈ చెట్టు పెంచుతున్నారు ఒక రైతు. దీని గురించి చెప్పమంటే వారు రైతు చెప్తున్నారండి. ఈ చెట్టు దగ్గరకు వచ్చి చాలామంది కూడా క్యాన్సర్కి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి వీళ్ళ దగ్గర ఈ చెట్టు కాయ కొనుక్కొని వెళ్తారంటండి. ఇది కాసిన తర్వాత ప్రస్తుతానికైతే ఈ చెట్టు ఇప్పుడు వీళ్ళ పొలం మొత్తం మీద ఒకటే ఉందండి చెట్టు. అక్కడ చూస్తే అదంతా కూడా వారు చూపిస్తున్నారు. చాలా డిమాండ్ ఉన్నటువంటి కాయ అంటండి ఇది. ఇది చాలామందికి కూడా బాగా ఉపయోగం. ఇప్పుడే పూత వస్తుందండి స్టార్టింగ్. ఇక్కడ మనం చూస్తున్నాం ఇది పూత అండి. ఈ కాయ అట్లా దానికి కాయ కాసిద్దండి. ఇది చాలా విలువైంది, చాలా డిమాండ్ ఉండాది. ఫోన్లు చేసి ముందే మాకు చెప్తారండి, మాకు కాయలు కావాలి ఉంచండి అని చెప్తారు చాలామంది. నేను కేజీ లెక్క అమ్ముతామని చెప్పి రైతు చెప్తున్నారండి.